అందరికీ నమస్కారం. నా పేరు దినేష్ అండి. I three events నాది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా హోలీ పండుగని రంగరంగ వైభవంగా జరపడానికి సీజన్ ఫైవ్తో మళ్ళీ స్టార్ట్ చేయడం అనేది జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి సంవత్సరం అందరూ వేలాదిగా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. ఈ సంవత్సరం మంది మార్చ్ ట్వంటీ ఫోర్త్న విఆర్సీ గ్రౌండ్స్లో జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కొత్త కొత్త వినూత్నమైన కార్యక్రమాలన్నీ చేయడం కూడా ఆనవాయితీగా జరుగుతుంది. కాబట్టి యువత, ఫ్యామిలీస్ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు అరవింద్ అండి. నేను నెల్లూరు హబ్ ఓనర్ని. సో బేసిక్గా ఈ సంవత్సరం మేము స్పాన్సర్షిప్ చేస్తున్నాం for the Holi event season five ఇది. As you can see the poster. యాక్చువల్గా ఏంటంటే మన సేఫ్ సిటీ కల్చర్ని మన నెల్లూరులో తేవాలని మనం ప్లాన్ చేస్తున్నాం అండి. అంటే ఈ పబ్స్కైనా ఈ దానికైనా something cultural like a Holi event or something good for the youth, enjoy, అందరూ ఎంజాయ్ చేసేటట్టు, ఎవ్రీ వన్ అందరూ వచ్చి బాగా ఆ, పాల్గొ పాల్గొంటారు కాబట్టి లేడీస్, జెంట్స్ అందరూ హ్యాపీగా డోల్ ఈవెంట్స్ ఉన్నాయి అండ్ రెయిన్ డ్యాన్స్ ఉంటుంది. ఆల్ the small small బాగా అందరు ఎంజాయ్ చేసేటట్టు సిటీ కల్చర్ని మన నెల్లూరు సిటీలో తేవాలనే కోరికతో ఈసారి మనం స్పాన్సర్షిప్ చేస్తున్నాం నెల్లూరు హబ్లో. అండ్ దినేష్ అన్న అండ్ ముజీర్ అన్న మొత్తం హ్యాండ్ ఓవర్లో మొత్తం we are arranging VRC గ్రౌండ్స్లో అట్ త్రీ పిఎం ఎగ్జాక్ట్గా మూడు గంటలకి twenty fourth March ఒక త్రీ టు ఫోర్ అవర్స్ మొత్తం ప్రోగ్రామ్ ఉంటుందండి.
Three to six
మొత్తం dance and live music, D J అన్నీ ఉంటాయి. So even water water dancing, rain dancing అనే కాన్సెప్ట్ కూడా ఉంటుంది అన్నమాట. సో ఆ సిటీస్లో ఎట్టా ఉంటుంది, మన చెన్నైలో పోయినా మన మెట్రోస్ పోయినా ఆ లైఫ్ స్టైల్ని, సేఫ్ లైఫ్ స్టైల్ని మన నెల్లూరుకి తేవాలనే కోరికతో మీ ఈసారి బాగా గ్రాండ్గా చేస్తున్నామండి. అండ్ ఇది మన టోకెన్. ఇది వచ్చి మన నెల్లూరు హబ్లో అవైలబుల్ అవుతుంది. ఈవెన్ కౌంటర్స్లో, నెల్లూరు హబ్ కౌంటర్స్లో we can get the tickets. లేదంటే దినేష్ అన్న కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి, ఈ కింద కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి, ముజీర్ అన్న ఉంటాడు. సో వీళ్ళందరి దగ్గర they will have the tokens. ఈ టోకెన్ మనం తీసుకొని ఎంట్రీ అయితే మన లోపల యాజ్ you can see మొత్తం three P M to six P M V R C మొత్తం డీటెయిల్స్ దీంట్లో ఉన్నాయి. మనం హ్యాపీగా ఒక four hours with family and friends. Even mo mostly North Indians కూడా బాగా వస్తారు.
ticket price
Uh, మన even Marwadi Jains and all every one వస్తారు.
Marwadi
అండ్ మన ఆంధ్ర వాళ్ళు కూడా వచ్చి జాయిన్ చేసి అందరూ కలిసి ఒక గ్రాండ్గా సెలబ్రేట్ చేసి ఎంజాయ్ చేయాలనే కోరికతో మనం ఈసారి పెడుతున్నాం అండి.
ticket price.
ఖచ్చితంగా family and friends and even college పిల్లకాయలు అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేసి ఒక త్రీ ఫోర్ అవర్స్ మన నెల్లూరులో కూడా ఓకే ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఉంటాయనే ఒక కల్చరల్ ఈవెంట్ని బాగా ఆర్గనైజ్ చేసి అందరూ హ్యాపీగా ఉండాలనే కోరికతో we are very happy.
Hyderabad సిటీలో హోలీ జరపాలనే ఆలోచన ఉన్నా అది ఆపేసి మరి నెల్లూరులో జరుపుతున్న కారణం ఏమంటే నెల్లూరు జనాల మీద యొక్క ప్రేమ. నెల్లూరు జనాలు కూడా ఈ హోలీ అనే కాన్సెప్ట్ని, ఈ హోలీ అనే ఎంటర్టైన్మెంట్ని ఎంజాయ్ చేస్తూ విధంగా మేము నాలుగైదు సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఇది ఐదో సంవత్సరం. ముఖ్యంగా ప్రతిసారి చేసేటప్పుడు ఏదో ఒక కొత్త ధనాన్ని చూపించాలనే ఒక ఆలోచన ఒక ఈవెంట్ మేనేజర్గా మాకు ఉంటుంది. నెల్లూరు జనాలు ఎక్కడ మిస్ అవుతున్నారు అంటే మేము మీరు చూసుకోవచ్చు, వినాయక చవితిలైనా సరే మేము చేస్తాం. ఇది ప్రతి సాంప్రదాయాన్ని గౌరవించే విధంగా చేసేదే ఈవెంట్ ఆర్గనైజర్. కాబట్టి ఈసారి హోలీ ఫిఫ్త్ సీజన్ని ముఖ్యంగా మాకు సహకరిస్తున్నటువంటి ఈ యొక్క హోలీ ఫిఫ్త్ సీజన్ స్పాన్సర్ అయినటువంటి అరవింద్ గారిని మేము నెల్లూరు జనాల తరపు నుంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మాకు ఈ యొక్క అవకాశాన్ని చేసే విధంగా, ఈ యొక్క అవకాశంలో కూడా ముఖ్యంగా ఒక రాక్ బ్యాండ్ అని, ఒక డోల్ అని, ఒక కలర్స్, రైన్ డ్యాన్స్, అదేవిధంగా మీరు లాస్ట్ టైం ప్రెస్లో ఉన్న వాళ్ళందరూ చూస్తారు, మహిళలకి సపరేట్గా ఒక బ్యారిగేడ్ని ఏర్పాటు చేసి వారికి ఒక భద్రతా రూపంలో ఒక మిస్యూజ్ కాకుండా బౌన్సర్ని ఏర్పాటు చేసి మహిళల సంరక్షణ కూడా, రక్షణ కూడా అవసరం అని చెప్పేసి హోలీని ఎంజాయ్ చేసేటప్పుడు ఒక ఆలోచన విధానాన్ని మలవకుండా ఆ మహిళలకి రక్షణ కలిగించే విధంగా కూడా మేము I three events తరపు నుంచి ముఖ్యంగా ఈ యొక్క ఆర్గనైజర్ అయినటువంటి నెపా నెల్లూరు ఈవెంట్ ప్లానర్ అసోసియేషన్ అధ్యక్షుడుగా, అదేవిధంగా జాయింట్ యాక్షన్ కమిటీ నుంచి డ్యాన్స్ అసోసియేషన్ తరపు నుంచి కూడా మేము ఒక మంచి డ్యాన్స్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేస్తూ, అదేవిధంగా కళాంజలి ఆర్కెస్ట్రా అయినటువంటి కళాంజలి సీనన్న ద్వారా ఒక రెండు పాటలను కూడా వినిపించాలనే ఆలోచనతోటి డీజే సౌండ్ అంటే ఆ సౌండ్ వినంగానే వారి యొక్క ఆలోచనల నుండి పెద్దవారు కూడా చిన్న వయసు వేసే విధంగా ఆ హోలీల కన్నుల విందు రంగుల పండుగ జరిపే విధంగా మేము ఈ యొక్క ఈవెంట్ని ఆర్గనైజ్ చేస్తున్నాం. సో నెల్లూరు ప్రజలందరికీ కూడా మీ ప్రెస్ ద్వారా మేము తెలియపరచుకున్నది ఏమంటే, మీరు సిటీలో ఉండి ఇక్కడికి వచ్చి ఆ హోలీ పండగ ఎంజాయ్ చేయలేదు అనే ఆలోచన లేకుండా మీ ఆలోచనని మేము తీసుకొని ఎంజాయ్ చేసే విధంగా కులాలకి మతాలకి అతీతంగా అందరి కళల సహకారం, అందరి కుటుంబాల్లో కూడా ఈ రంగుల హరివిల్లు ఉండాలి అనే ఆలోచనతోటే ఈ యొక్క హోలీని మేము ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు ఇరవై నాలుగవ తేదీ మూడు గంటలకి విఆర్సి గ్రౌండ్లో మూడు గంటలకి విఆర్సి గ్రౌండ్లో రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇది ఏడు గంటలు అంటే ఆరు గంటల లోపే ఈ విధంగా ముగిస్తాం కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా రావాలి. అదేవిధంగా అతి తక్కువ ధర అతి తక్కువ ధరతోనే మీరు ఎంజాయ్ చేసే విధంగా నెల్లూరు ప్రజల కోసము ఈ యొక్క హోలీ ఈవెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క పాసులు కొన్ని ఫ్లెక్స్లు కూడా ఏర్పాటు చేశాం. ముఖ్యంగా ప్రెస్లో కూడా తెలియపరచుకుంటున్నాం. మీకు ఒక కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాం. ఎన్రోల్ చేసుకోవాల్సిన వాళ్ళు double seven eight zero double two six two four six. ఇంకోసారి చెప్తున్నాను, double seven eight zero double two six two four six ఈ నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా నెల్లూరులో మాగుంట్లో ఉంటున్నటువంటి హబ్, ఫుడ్ హబ్ అయినటువంటి ఇక్కడ కూడా ఈ టికెట్స్ అన్ని కూడా అందిస్తాం కాబట్టి so let's go, let's rock. మీ అందరితోటి మేము రెడీగా ఉన్నాం. మీరు కూడా ఈ హోలీ ఈవెంట్ని ఎంజాయ్ చేయాల్సిందిగా మా I three events నుంచి, అదేవిధంగా నెల్లూరు హబ్ నుంచి, అదేవిధంగా Nellore event planner association, J A C joint action committee, my dream event తరపు నుంచి మేము కోరుకుంటాం.